Everyone, welcome to my channel jobs track technical. మనకు BARC నుంచి అయితే నోటీస్ వచ్చింది. నోటీస్ దేని గురించి అంటే కేటగిరీ వన్ స్టైఫండరీ ట్రైనింగ్ ఎవరైతే డిప్లొమా క్వాలిఫైడ్ వాళ్ళకు ఉంటుందో పోస్ట్, ఆ పోస్ట్ యొక్క ఇంటర్వ్యూ డేట్స్ అయితే రిలీజ్ అయ్యాయి. కొన్ని బ్రాంచెస్కి ముందే రిలీజ్ అయ్యాయి, ఇప్పుడు మిగతా బ్రాంచెస్కి ఇప్పుడైతే రిలీజ్ అవ్వడం జరిగింది. బ్రాంచ్ చూసుకుంటే computer science, chemical, mechanical, electronics, electronics and instrumentation, automobile and industrial safety. వీళ్ళకైతే రెస్పెక్టివ్ డేట్స్లో ఇంటర్వ్యూ షెడ్యూల్ చేయడం జరిగింది. కంప్యూటర్ సైన్స్ వాళ్ళకి eighteenth to eighteenth and nineteenth March, chemical వాళ్ళకి eighteenth to twenty two, mechanical first, fifth and eighth April ఉంది. ఎలక్ట్రానిక్స్ వాళ్ళకి twenty second and first, fifth, electronics వాళ్ళకి nineteenth to twenty two, automobile and industrial safety వాళ్ళకి ఎయిటీన్త్ మార్చ్ రోజు అయితే ఉంది. ఎవరైతే క్యాండిడేట్ షార్ట్ లిస్ట్ అయ్యారో ఇంటర్వ్యూకి వాళ్ళు మార్చ్ ఫోర్త్ నుంచి ఈ వెబ్సైట్లో, అఫీషియల్ వెబ్సైట్లో వెళ్ళి అడ్మిట్ కార్డ్ అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ ఇన్ఫర్మేషన్ మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి కూడా ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి. ఇంటర్వ్యూ డేట్స్ అయితే రిలీజ్ అయ్యాయి. కంటెంట్ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.